హలో అందరికీ, welcome to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన వీడియోలో పిల్లలు ఎగ్ తినమంటే అస్సలు తినరు కదా, సో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. అందులోని మన మమ్మీస్కి అయితే మటుకు పిల్లలు ఇలా కొత్త కొత్త recipes అవి చేయమని అడుగుతూ ఉంటారు కాబట్టి ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇది కూడా హెల్త్కి అనేది చాలా మంచిదండి. సో ఎగ్ అనేది ప్రోటీన్ అది ఎక్కువ ఉంటుంది అండ్ గోధుమ పిండితో చేసాము, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒక మూడు చెంచాలు గోధుమ పిండి, మూడు చెంచాలు మైదా అయితే వేసుకోవాలండి. ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్టు, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒకసారి బాగా పిండిని కలుపుకోవాలి. మనం చపాతీ పిండికి ఎలా పిండి ముద్దనైతే కలుపుతామో ఆ విధంగా కొంచెం కొంచెం నీళ్ళు అనేది వేసుకుంటూ ఈ పిండిని మొత్తం కలుపుకొని ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి ముద్ద మీద ఒక మూత అనేది పెట్టుకొని పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా చేస్తే మనం చేసే recipe కి సాఫ్ట్గా వచ్చి లోపల పొంగుతూ చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఈ విధంగా మొత్తం అన్ని చపాతీలాగైతే చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్కటి కూడానా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్ద చపాతీలా కాకుండా మనం చేసుకునే గిన్నెకి సరిపోయేలా చూసుకొని చేసుకోవండి. ఇప్పుడు ఒక రెండు చిన్న గిన్నెలు అనేవి పెట్టుకొని దానిలో మనం చేసి పెట్టుకున్న చపాతీని అయితే పెట్టి గిన్నెకి కొంచెం అతుక్కునేలాగా పెట్టుకోవాలండి. దానిలోనే ఒక గుడ్డు అనేది పగలగొట్టి వేసుకోవాలండి. దీనిలో కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక కొంచెం పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొన్ని పచ్చిమిర్చి ముక్కలను అయితే మీరు చూసుకొని అయితే వేసుకోండి. చిన్నపిల్లలు కొందరు పచ్చిమిర్చి అనేది ఎక్కువ తినరు కదా, సో అవాయిడ్ చేసినా పర్వాలేదండి పచ్చిమిర్చిని. అండ్ ఇందులోనే కొన్ని టమాటీ ముక్కలు, చీజ్ అనేది వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అందుకనేసే ఒక వన్ స్పూన్ చీజ్ అయితే వేసుకోండి. ఇప్పుడు చీజ్ అనేది కొంచెం వేసుకున్నాం కదా, ఇందులోనే మన టేస్ట్ తగినంతగా సాల్ట్ అనేది పైనుంచి ఇలా జల్లుకోవాలండి, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. దీనిలోనే కొన్ని రెడ్ చిల్లీ ఫ్లెక్సెస్ వేసుకోవడం వల్ల స్పైసీనెస్ అనేది యాడ్ అవుతుంది. సో ఇప్పుడేమో మరొక చపాతీనేమో దీని మీద పైన ఫుల్గా కవర్ అయితే చేయాలండి. లోపల ఉండే ఎగ్, ఉల్లిపాయలు అవన్నీ బయటికి రాకుండా జాగ్రత్తగా మొత్తం కవర్ అనేది చేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మరొక చపాతీని పైన పెట్టి పైన గిన్నెకి గట్టిగా అతికించి ఇట్లా సైడ్ నుంచి లాగుతూ ఉంటే ఎక్స్ట్రా చప ఎక్స్ట్రా ఉండేదంతా కూడా వచ్చేస్తుందండి. ఈ విధంగా జాగ్రత్తగా చూసుకొని అయితే చెయ్యండి. చేసేటప్పుడు ఒకసారి చూడండి, ఎక్కడైనా సరే ఓపెన్ అయ్యేలాగా ఉంటే మరొకసారి కవరింగ్ అనేది చేసి పెట్టుకోండి. ఇక్కడ నేనైతే రెండు గిన్నెల్లో చేసి పెట్టానండి. మీరు కావాలంటే ఇంకో మరొక రెండు మూడు గిన్నెల్లోని చేసి కూడా పెట్టుకోవచ్చండి.
సో ఈ విధంగా అయితే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పిల్లలు ఈ రెసిపీని అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి తింటే మరొక రెండు మూడు సార్లు ఇదే రెసిపీని చెయ్యమని అయితే అడుగుతారు. అంత టేస్టీగా అయితే ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎగ్ తోటి కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారండి. సో ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్నవి డీప్ ఫ్రై చేసుకోనీకి ఒక వెడల్పాటి పాన్ అనేది పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ ఫ్రై అయినాక మనం ముందుగా చేసి పెట్టుకున్నవి గిన్నెతో సహా ఇలా బోర్లా వేస్తే అవి మంచిగా అందులో పడతాయండి పాన్లోన. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. మంట అనేది చిన్నగా పెట్టుకొని ఫ్రై చేయడం వల్ల లోపల ఎగ్ అనేది ఉల్లిపాయలు బాగా కుక్ అవుతాయండి. అందుకోసమని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక మరొక వైపు తిప్పి మరి కాసేపు ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం టమాటో కెచప్ అనేది వేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా అయితే తింటారండి. సో చూస్తున్నారు కదా, చూడనీకే ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే ఇంకా చాలా బాగుంటుందండి. వీటిని మధ్యలోకి కట్ చేసి పిల్లలకి ఇస్తే మటుకు దాని లోపల ఉండే చీజ్ అనేది ఉంటుంది కదా, దానివల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పిల్లలైతే మటుకు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.